మహాకుంభమేళాను భారతదేశంలో ఇంత ఘనంగా నిర్వహించడానికి గల కారణం మీకు తెలుసా? అయితే ఈ కథను వినండి. ఒకప్పుడు దేవతలు మరియు రాక్షసులు కలిసి చేసిన క్షీరసాగర మథనం నుంచి అమృతం పుట్టింది. అయితే దేవతలు ఆ అమృత కలశాన్ని రాక్షసులకు అందకుండా తీసుకెళ్లిపోయారు. కానీ అమృతం పైన ప్రేమతో రాక్షసులు పన్నెండు రోజుల పాటు దేవతల వెంట పడ్డారు. వాళ్ళు ఇలా వెళ్లే మార్గంలో అమృతం భూమిపై నాలుగు చోట్ల పడింది. ఆ నాలుగు ప్రదేశాలే నాసిక్, ఉజ్జయిని, ప్రయాగ్రాజ్ ఇంకా హరిద్వార్లు. ఇప్పుడు ఈ నాలుగు ప్రదేశాల్లోనే కుంభమేళా నిర్వహించబడుతుంది. కానీ కుంభమేళా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరగడానికి గల కారణం ఏమంటే, దేవతలకు ఒక్కరోజు మనకు ఒక సంవత్సర కాలంతో సమానం. కాబట్టి వారి పన్నెండు రోజులను పన్నెండు సంవత్సరాలుగా కుంభమేళా అనేది జరుగుతుంది. నిజానికి కుంభమేళాను మూడు రకాలుగా నిర్వహిస్తారు. వాటిలో మొదటిది అర్ధ కుంభమేళా. దీన్ని ఆరు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. రెండవది పూర్ణ కుంభమేళా. దీన్ని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది మహాకుంభమేళా. ఇది పన్నెండు పూర్ణ కుంభాల తర్వాత నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి నిర్వహించబడుతుంది. హర హర.